Baahubali సినిమాకు ముందు తెలుగులో prabhas రేంజ్ యావరేజ్. అప్పటి వరకు అతను 50 కోట్ల క్లబ్లో కూడా చేరలేదు. ఆ సమయంలో అతని కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన మిర్చి సైతం టోటల్ రన్లో 45 కోట్లకే పరిమితమైంది. అంతకుముందు మిస్టర్ పర్ఫెక్ట్, డార్లింగ్ వంటి సినిమాలు హిట్స్ ఉన్నప్పటికీ ఎందుకనో prabhas 50 కోట్ల క్లబ్లో చేరలేకపోయారు. దాంతో అతని మార్కెట్ వాల్యూని బట్టి నిర్మాతలు అతనికి 4 నుంచి 5 కోట్ల మధ్య మాత్రమే పారితోషికం ఇచ్చేవారు. కానీ బాహుబలి తర్వాత prabhas రేంజ్ మారిపోయింది. ఆ సినిమాతో దేశవ్యాప్తంగా ఏ సౌత్ స్టార్ హీరోకి సాధ్యం కాని ప్రత్యేక ఇమేజ్ ను క్రియేట్ చేసుకున్నారు. ఇక ఏప్రిల్ 28న రానున్న బాహుబలి పార్ట్ 2తో prabhas కి ఇంటర్నేషనల్ గుర్తింపు రావడం ఖాయం. అటువంటి prabhas కు నిర్మాతలు భారీ పారితోషికం ఇచ్చి ఉంటారని పరిశ్రమలో గుసగుసలు వినిపిస్తున్నాయి. అంతేగాక ఒక్క సినిమాకే 5 ఏళ్లు పనిచేశాడు కాబట్టి ఖచ్చితంగా భారీగా అంది ఉంటుందని అనుకుంటున్నారు. తాజాగా prabhas పారితోషికంకు సంబంధించిన లెక్కలు బయటికి వచ్చాయి. పరిశ్రమ వర్గాల లెక్కల ప్రకారం మొదటి భాగానికి prabhas 20 కోట్లు, రెండో భాగానికి 30 కోట్లు అందినట్టు తెలుస్తోంది. అంటే రెండు భాగాలకు కలిపి మొత్తం 50 కోట్లు పుచ్చుకున్నట్లు తెలుస్తోంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.